హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీపి చేదు కలగలిపినదే జీవితం కదండి. కష్టం సుఖం ఉంటేనే అది నిజమైన జీవితం అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. ఆ జీవితంలో ఆనంద ఉత్సాహాలన్నిటినీ కూడా ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈ ఏడాది మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. అసలు శ్రీ విశ్వావసు అనే పదంలోనే శ్రీ అంటే శుభం కదండి, ఐశ్వర్యం కదా. అలానే విశ్వావసు అంటే ప్రపంచానికి శుభాలను అందించేది అని అర్థమండి. ఈ సంవత్సరం సమృద్ధిగా ఆదాయం పెరిగి శుభాలు ఎక్కువగా జరగాలని, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అన్నిటిలో కూడా లాభదాయకంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. మరి ఈ కొత్త సంవత్సరం ఈ ఉగాది రోజు అందరూ కూడా పంచాంగ శ్రవణం చేశారని అనుకుంటున్నాను. మరి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ అవమానాలు అన్నీ కూడా విన్నారా అండి? మన వాడుక భాషలోకి వచ్చేస్తే ఆదాయం అంటే ఏంటండి? కష్టపడి పని చేయడం, స్మార్ట్గా వర్క్ చేయడం. మనలా ఇంట్లో ఉండే ఆడవాళ్ళైతే కష్టపడి పొదుపు చేయడం అండి, అంతే కదా. వ్యయం అంటే అనవసరంగా ఖర్చు చేయడం, అంతే కదండి. రాజ్యపూజ అంటే నోరు మూసుకుని ఉండడం అండి. అవమానం అయితే ఎదురు తిరిగి మాట్లాడదాం, అంతే కదా. సరే, ఇవన్నీ ఏదో సరదాగా అంటున్నాను అంతేనండి. మన రాశులు ఎలా ఉన్నా మనం ఆదాయానికి మించి ఖర్చు చేస్తే వ్యయం ఎక్కువే అవుతుందండి. ఇతరులతో పోల్చుకుని అవసరం లేనివన్నీ కొన్నా కూడా వ్యయం ఎక్కువే అవుతుంది. కాబట్టి మనం మన ఆదాయాన్ని పెంచుకునేందుకు ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలండి. ఒక్క ఏడాదిలోనే లక్షాధికారులు కాకపోవచ్చండి, కానీ ఒక ప్రణాళికాబద్ధంగా మన అవసరాలకు తగ్గట్టు మన ఖర్చులు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు లక్షాధికారం అవ్వచ్చండి. లక్షాధికారమే కావక్కర్లేదండి, కనీసం మనశ్శాంతిగా హ్యాపీగా ఉండొచ్చు అనేది నా అభిప్రాయము. సరేనండి, ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ మార్చి నెల అంతా ఎంత మనీని పొదుపు చేశానో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేనేమీ గొప్పలు చెప్పుకోవడానికైతే వీడియో చేయట్లేదండి. దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు మీ మనీని పోగు చేసుకుంటారు, పొదుపు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే వీడియోస్ అయితే తీయడం జరుగుతుందండి. ఇక మీ అందరికీ తెలిసిందే కదండి, నేను ఇలా విడివిడిగా దేనికి అది అంటే వన్ రూపీకి వన్ రూపీ, టూ రూపీస్కి టూ రూపీస్ అని డబ్బాలు పెట్టాను కదా. ఈ డబ్బాలు నిండేంత వరకు కూడా ఈ కాయిన్స్ అయితే తీయకూడదు అనుకుంటున్నానండి.
ఈ నెలలో కూడా కొన్ని కాయిన్స్ అయితే వేశాను. పది రూపాయల కాయిన్స్ నా దగ్గరికి ఏమీ రాలేదండి, ఆ ఒక్కటే ఉండింది. ఫైవ్ రూపీస్ కాయిన్స్ మూడు వచ్చాయి, మూడు కూడా ఈ ఐదు రూపాయల డబ్బాలు అయితే వేసేసాను. నిజానికి ఈ నెలలో పెద్దగా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమీ తగలలేదు కదా అనుకున్నానండి. కానీ అనుకోకుండా పెళ్ళిళ్ళకి వెళ్ళాల్సి వచ్చింది, ఫంక్షన్లకు వెళ్ళాల్సి వచ్చింది, గృహప్రవేశాలకు వెళ్ళాల్సి వచ్చింది. వాటిని మేనేజ్ చేస్తూనే మనీని అయితే పొదుపు చేశానండి. ఇక ఇవి వచ్చేసి ఈ నెల నా సంపాదన అండి. మీ అందరికీ తెలిసిందే కదండి, వెన్న తీసి నెయ్యి కాస్తాను అని చెప్పేసి ఈ నెలలో ఆరు వందల రూపాయలు నెయ్యి అమ్మానండి. ఆరు వందల రూపాయలు చికెన్ పచ్చడి అయితే పట్టాను. మూడు కేజీల చికెన్ పచ్చడి అయితే పట్టానండి. అంటే చికెను అలానే సామాన్లు అన్నీ వాళ్ళే తీసుకుంటారు, పట్టినందుకు రెండు వందలు అనమాట. ఇంకొక మూడు వందలు వచ్చేసి డ్రెస్సులు ఆల్ట్రేషన్ చేశానండి. మొత్తం పదిహేను వందలు అయితే వచ్చింది. ఇది చిన్న అమౌంటే కావచ్చండి, కానీ ఏదో ఒక ఖర్చుకైతే ఉపయోగపడుతుంది. ఇక మా వారు నాకు ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీలో ఎంత మిగిల్చానో ఇప్పుడు చూద్దామండి. ఈ పదిహేను వందల కోసం ఎంత కష్టపడాలా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ ఇది టైంపాస్ కోసమేనండి. ఇంట్లోనే ఉంటున్నాం, ఖాళీగా ఉంటున్నాము అన్న ఫీలింగ్ పోవటానికి టైంపాస్కి అంతేనండి నేను చేసేది. ఇక వైఫైకి కానీ టీవీకి కానీ అందులో మనం ఏమీ మిగల్చలేము కాబట్టి ఆ కవర్ అయితే ఖాళీగా ఉందండి. ఇది కరెంటు బిల్ అండి. కరెంటు బిల్లులో ఈ నెల నలభై రూపాయలు మాత్రమే మిగల్చగలిగాను. వచ్చే నెల ఇది కూడా మిగల్చలేకపోవచ్చు, ఎందుకంటే వేసవికాలం కాబట్టి ఏసీలు అవి ఎక్కువగా వాడతాం కదా. ఇక ఈ నెల కొంచెం పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఐదారు రోజులు పాలైతే పోయించలేదండి. ఇవి వచ్చేసి పాలల్లో మిగిల్చినటువంటి అమౌంట్ అనమాట, మూడు వందలు. ఇంత కష్టపడి మనీని ఎందుకు పొదుపు చేయడం అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చండి. మనకి ఆదాయం ఎంత కాదండి, ఇంకొక ఎంత వచ్చినా సరే సరిపోదు. ఇంకా చెప్పాలంటే ఆదాయం ఎంత వచ్చినా సరే మనిషికి సరిపోదండి. ఆదాయం పెరుగుతున్న కొలది కూడా ఖర్చులు పెంచేసుకుంటూ పోతాం కదా. ఇక ఈ నెలలో మేమైతే గ్యాస్ వేయించుకోలేదండి. ఆ ఐదు వందలు మిగిలాయి, అవి కూడా పొదుపులో వేసేస్తున్నాను. ఈ రోజుల్లో ముఖ్యంగా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడం రావాలండి. ఎవరికైనా సరే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం వస్తే కనుక ఆ ఫ్యామిలీ, ఆ కుటుంబం చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది అని నేనైతే అనుకుంటానండి. ఇక ఇవి వచ్చేసి స్కూల్లో యాక్టివిటీస్ అని చెప్పేసి రెండు వందలు తీసాను. అవి ఖర్చు అవ్వలేదండి, యాక్టివిటీస్ ఏమీ జరగలేదు. ఆ రెండు వందలు కూడా పొదుపులోకి అయితే వేసేస్తున్నాను. ఇక నాన్ వెజ్ అండి. నాన్ వెజ్లో కేవలం వంద రూపాయలు మాత్రమే మిగల్చగలిగాను. ఎందుకంటే ఈ నెలలో మా ఇంటికి రెండు సార్లు బంధువులు వచ్చారండి, కాబట్టి వంద రూపాయలు మాత్రమే మిగల్చగలిగాను. ఇలా ప్రతిదానికి ఒక లెక్క వేసు వేసుకుంటేనే మనకి ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది ఖచ్చితంగా మనకి తెలుస్తుందండి. అప్పుడు మనం తడుముకోనవసరం లేకుండా పలానా చోట ఎక్కువ ఖర్చు అవుతుంది, దానిని ఆ ఖర్చుని ఎలా తగ్గించాలి అని చెప్పేసి ఆలోచిస్తే మనకే అర్థమైపోతుంది. ఇక ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో ఒక వంద రూపాయలు అయితే మిగల్చగలిగానండి. అలాగే కూరగాయల్లో రెండు వందలు అయితే మిగల్చగలిగాను. ఎప్పుడూ కూరగాయలలో పదో ఇరవయో మహా అయితే యాభై మాత్రమే మిగులుస్తానండి. ఈసారి రెండు వందలు అయితే మిగల్చగలిగాను. ఎందుకంటే ఊరు వెళ్ళానండి, ఊరు నుండి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకున్నాను, అందుకని రెండు వందలు మిగల్చగలిగాను. కాబట్టి ఈ రెండు వందలని కూడా పొదుపులోకి వేసేస్తున్నాను. ఈసారి ఎమర్జెన్సీ ఫండ్ అలానే బట్టలకి అని చెప్పి పెట్టేసినటువంటి అమౌంట్ ఈ రెండు కూడా ఖర్చు అయిపోయాయండి. ఎందుకంటే చెప్పాను కదా, అనుకోకుండా ప్రయాణాలు తగలడం వలన ఈ ఎమర్జెన్సీ ఫండ్ అలానే బట్టలకి అని చెప్పేసి పక్కన పెడుతూ ఉంటాను కదండి, ఆ మనీ, ఇవి రెండు కూడా నాకు చాలా బాగా యూజ్ అయ్యాయండి. అందుకని ఇందులో ఏమీ మిగల్చలేకపోయాను. కానీ చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇలాగా మనం బట్టలకని కొంత అమౌంటు, ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్పేసి కొంత అమౌంట్ తీయడం ద్వారానే అనుకోకుండా నాకు ఖర్చులు వచ్చినా సరే డబ్బుల కోసం ఇబ్బంది పడకుండా ఈ ఎమర్జెన్సీ ఫండ్ నుంచి అలాగే బట్టలకి అని చెప్పి తీసినటువంటి అమౌంట్లోంచి ఖర్చు పెట్టాను అనమాట. అలానే కిరాణా సరుకుల్లో వంద రూపాయలు అయితే మిగిల్చగలిగానండి. ఎందుకంటే ఇప్పుడు నిల్వ సామాన్లు అవి వేయించుకుంటూ ఉంటాం కదండి, కాబట్టి ఈసారి కిరాణా సరుకుల్లో వంద రూపాయలు మాత్రమే మిగిల్చగలిగాను. ఈసారి పువ్వుల్లో కానీ ఆకుకూరల్లో కానీ ఏమీ మిగల్చలేకపోయానండి. అంటే మనకి ఉగాది వచ్చింది కాబట్టి ఏది ఏమైనా పండగలలో పువ్వుల రేట్లు కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మామూలు రోజుల్లో మోర పది రూపాయలకి ఇచ్చేవారండి మల్లెపూలు. ఇప్పుడైతే ముప్పై రూపాయలు తీసుకున్నారనమాట ఉగాది రోజు మూలని. అందుకని పువ్వులలో కానీ ఆకుకూరల్లో కానీ ఏమీ మిగల్చలేకపోయానమాట. దేవుడికి పటాలకి పెట్టే పువ్వులు కూడా చాలా కాస్ట్లీగానే ఉన్నాయండి ఉగాది కాబట్టి. మామూలు టైంలో ముప్పై రూపాయలకి ఒక కవర్తో పువ్వులు వచ్చాయండి. కవర్ నిండా వచ్చేవి, చామంతి పూలు కానీ చిన్న చిన్న రోజాస్ కానీ విడి మల్లెపూలు కానీ వచ్చేవి. కానీ ఇప్పుడు అదే కవరు డెబ్బై రూపాయలు పెట్టి కొనాల్సి వచ్చింది. ఇలా ప్రతి నెల కూడా మనీని పోగేసి అక్షయ తృతీయకి ఎంత వస్తే అంత బంగారం కొందాము అని చెప్పేసి అనుకుంటున్నాను కదండి. నా ఫ్రెండ్ ఉగాదికే కొనుక్కోవచ్చు కదా, అక్షయ తృతీయ దాకా ఎందుకు వెయిట్ చేస్తున్నావు అని చెప్పేసి అడిగిందండి. ఉగాదికి కొనుక్కోవచ్చు అనుకున్నానండి, కానీ ఉగాదికి బంగారం కొనే కన్నా కూడా బ్యాంకులో తాకట్టు పెట్టాను కాబట్టి దానిని విడిపిందాము అనే ఉద్దేశంతో ఉగాదికి బంగారం అయితే కొనలేదండి. నేను అక్షయ తృతీయకే బంగారం కొందాము అని చెప్పేసి ఈ మనీని అయితే పోగేస్తున్నాను. ఉగాదికైతే బ్యాంకు నుండి బంగారాన్ని విడిపించాను. అది ఎంత విడిపించాను, ఎలా విడిపించాను అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇక ఈ మొత్తం మనీ వచ్చేసి నాకు రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే అయ్యిందండి. అలానే ఈ పదిహేను వందలు కూడా కలిపితే నాలుగు వేల నూట నలభై రూపాయలు అయితే అయ్యిందండి. మొత్తం ఈ మార్చి నెల అంతా కూడా నేను సేవ్ చేసినటువంటి అమౌంట్ నాలుగు వేల నూట నలభై రూపాయలండి.
వీటితో పెద్దగా ఏమీ రాకపోవచ్చండి, కానీ మీ అందరికీ తెలిసిందే, గత దీపావళి నుండి ప్రతి నెల కూడా ఎంతో కొంత మనీని సేవ్ చేస్తున్నాను. ఇదంతా కలిపి అక్షయ తృతీయకి గోల్డ్ కొందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అప్పుడు అక్షయ తృతీయ రోజు ఉన్నటువంటి బంగారం రేటు బట్టి ఎన్ని గ్రాములు వస్తుంది ఏంటి అనేది చూడాలండి. మీకు మళ్ళీ అక్షయ తృతీయ ముందు రోజు అయితే దీపావళి నుండి మొత్తం ఎంత మనీని అయితే పోగేశాను అనేది మీ అందరికీ షేర్ చేస్తానండి. ఒకవేళ గోల్డ్ కనుక తీసుకుంటే ఎంత గోల్డ్ తీసుకున్నాను అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఇక ఇలా ఖాళీ డబ్బా వదలటం నాకు ఇష్టం లేక ఒక ఇరవై రూపాయలు అయితే వేస్తున్నానండి. ఏదైనా సరే మనం పూర్తిగా ఊడ్చేయకూడదండి, ఖాళీగా ఉంచకూడదనమాట. ఎంతో కొంత మనీని అయితే వెయ్యాలి. ఎందుకంటే ఇది ప్రతీ నెల ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేస్తుంది కదా. అంటే ఇది నాదొక చిన్న సెంటిమెంట్ అండి. కిచెన్లో ఉండే డబ్బానే ప్రతిసారి ఇందులోనే అమౌంట్ వేస్తాను కాబట్టి ఖాళీగా ఉంచడం ఇష్టం లేక ఒక ఇరవై రూపాయలు అయితే వేశాను. ఇలాంటి చిన్న చిన్న సెంటిమెంట్లు అందరికీ ఉంటాయి కదండి. మరైతే వీడియో కనుక నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.